లేరు ప్రభు అని నేను ఆ రాత్రి అంతా ఏడ్చుకుంటా తెల్లారి పొద్దున్న లేచి. మరి నా సాక్ష్యం ఏమనగా, నేను నా కాళ్ళన్నీ పుండ్లు పడి ఏడెనిమిది నెలల నుంచి ఎంతగానో బాధపడుతున్నాను. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు నీ ఏలు తీసేయాల్సి వస్తుందమ్మా, నీ ఎనిక లోపలికి పోయి ఉంటే అన్నప్పుడు నేను ఎంతగానో హాస్పిటల్ దగ్గర ఒక్కదాన్నే ఉండి ఎంతగానో ఏడ్చుకొని ఇంటికి వచ్చి బాధపడి, నా తల్లి కూడా దగ్గర లేదు, నేను వెళ్ళి నా తల్లిని పట్టుకొని ఏడవాలా, నన్ను ఎవరు ఆదరించేవాళ్ళు లేరు ప్రభు అని నేను ఆ రాత్రి అంతా ఏడ్చుకుంటా తెల్లారి పొద్దున్న లేచి ఏడ్చుకుంటా కూర్చున్నప్పుడు నా భర్త కూడా వాకిట్లో కూర్చొని ఏం చెయ్యాలా, దిక్కు తెలవలేదు, నాకు నిద్ర పట్టలేదని తను ఎంతగానో బాధపడిపోతున్నాడు. అప్పుడు నేను తెల్లారి పొద్దున ఆ రోజుకు డబ్బులు లేవు, ఒక డాక్టర్ కాడికి పోతే నేను చూడనమ్మా నీకు అన్ని డబ్బులు లేకపోతే నేను సరే నేను మళ్ళీ ఆడి నుంచి నడుచుకొని ఒక్కదాన్ని ఇంకొక హాస్పిటల్కి వెళ్ళిన, అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన చూసినప్పుడు ఎక్స్రే తీయించుకున్న, ఎక్స్రే తీయించినప్పుడు అమ్మా నీ ఎముకకి పోలేదు అన్నప్పుడు, ప్రభువా నేను అడిగిన దానికి నాకు జవాబు ఇచ్చిన యేసయ్యా, నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా, మనుషులైతే నన్ను ప్రేమించలేరు, నువ్వు ప్రేమించి నువ్వు నన్ను ఎంతగా నశించే ఆత్మలు ఎతికి రక్షించే దేవుడు అయ్యి నన్ను బ్రతికించి నువ్వు నాకు నా చెల్లి మరి తమ్ముడు అందరూ నైట్ ఫోన్లు చేసి అయ్యగారి ద్వారాగా ప్రార్థనలో పెట్టి నా కాళ్ళు మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ బొబ్బలు వచ్చినాయి మొన్న ఈ మధ్య, ఆ బొబ్బలు కూడా మారిపోయినాయి. మరి మళ్ళీ నా కాళ్ళకి బొబ్బలు రాకుండా యేసయ్య నన్ను ప్రార్థన చేసి నేను ఇంకా గొప్ప సాక్షిగా ఉండాలని
ప్రైజ్ లార్డ్. ప్రియమైన దేవుని బిడ్డలారా,
అయ్య గారి గురించి నేను ఎంత గొప్ప సాక్ష్యం వాళ్ళ సంఘంలో నా సాక్ష్యం అందరూ పంచుకునేలాగా సహాయం చేయమని.
ఓకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క బిడ్డకు కాలుకు గుబ్బలు లేసి అనేకమైన హాస్పిటల్ తిరిగిందట. మరి హాస్పిటల్లో నయం కాలేదు. అలాగనే టీవీలలో వర్తమానం కూడా విన్నదట సతీష్ కుమార్ లాంటిది. కాకపోతే వాక్యము బరాబరే కానీ ఆమె కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేసినాక ఒక నాయకుడు అవసరం కాబట్టి మరి మేమేం చేస్తామంటే ఈమె కోసం ప్రార్థన చేస్తాం.
అవును.
ఈమెది ప్రకాశం జిల్లా. మరి చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి తెలంగాణ లైవ్ లో పాల్గొంది. మరి దేవుడు గొప్ప స్వస్థత ఇచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు గుబ్బలు పోయినాయా అమ్మ?
హల్లెలూయా. ఆ, పోయింది.
హల్లెలూయా, Praise lord.